అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే కొత్త అప్డేట్ వచ్చిందండి. షాకింగ్ విషయం అనే చెప్పొచ్చు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్లో కూడా ఆల్ పెట్టుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు సంబంధించినటువంటి పెన్షన్లు మనకి ఈ యొక్క 23వ తేదీని విడుదల చేయడం జరిగింది. నిన్న 25న ఓ 16 జిల్లాలకైతే విడుదల చేశారు. అలాగే మిగిలిన 19 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఈ నెల 30 లేదా 29లో కల్లా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ పోస్ట్ ఆఫీసులో పడవలసిన డబ్బులు, అలాగే బ్యాంకుల్లో పడవలసిన డబ్బులు అయితే పడుతున్నాయి 16 జిల్లాలకు మట్టుకే. అయితే మనకు ఉదయాన్నే స్కిల్కి సంబంధించినటువంటి మీటింగ్ అయితే జరిగిందండి. స్కిల్ డెవలప్మెంట్, యూత్లో స్కిల్ ఉండాలని చెప్పి మీటింగ్ పెడితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని కమెంట్స్ చేయడం జరిగింది. ఏంటనంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం, పెన్షన్ల పెంపు ఇవన్నీ పెద్ద మ్యాటర్ కాదు, యువతను తీర్చిదిద్దాలి అని అయితే చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడప్పుడే మనకి పెన్షన్ల పెంపు అనేది అయితే ఉండటం కష్టం అనమాట. అంటే ఇప్పుడు స్కిల్లు అలాగే హైడ్రా ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కదా, సో దాన్ని బట్టి మనకి ఈ యొక్క పెన్షన్ల పెంపు అనేది అయితే లేట్గా అయితే ఉండటం అయితే జరుగుద్ది అనమాట. అయితే ఈ యొక్క ఏవైతే మిగిలిన 19 జిల్లాలకు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రభుత్వం ఈ 29వ తేదీల కల్లా విడుదల చేస్తుంది. ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క డబ్బులు 16 రూపాయలు చేంజ్ అడిగి తీసుకోవాలని, దళారులను ఎవరు నమ్మొద్దని తెలియజేయడం అయితే జరిగిందనమాట. అలాగే ఎవరైనా మీ ఇంటికి వచ్చి పెన్షన్స్ ఇస్తామన్నా కూడా వారికి ఎటువంటి ఏలుముద్రలు వేయటం, ఏటీఎం కార్డులు లాంటివి ఇవ్వడం లాంటివి చేయొద్దని అయితే ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.